హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ సమయమే కరెక్ట్ అనుకొని అవని వాళ్ళ అక్కకి ఫోన్ చేసి బ్రతిమలాడాడు రామ్. సరే త్వరగా చూసేసి వచ్చేయాలి అని అవని రూమ్లో ఉన్న వాళ్ళ అక్క అవనికి చెప్పి, అవి మళ్ళీ ఎవరైనా వస్తే అరుస్తారు, వెంటనే వాడిని బయటకు తోసేయ్ అని చెప్పడం విని అవని నవ్వుతుంటే అప్పటికే రూమ్కి వచ్చిన రామ్ అవని వాళ్ళ అక్క మాటలు విని తలపై ఒకటేశాడు. అబ్బా అని తల రుద్దుకుంటూ వినేశావా, అర్థమైందిగా అంటున్న అవని వాళ్ళక్కని బయటకు తోసి తలుపేసేశాడు రామ్. ఆ రూమ్ ముందు కాపలాగా నిలబడడం అవని వాళ్ళ అక్క వంతు అయ్యింది. ఈ గ్రీన్ లైట్లో ఏం కనిపిస్తుంది నా బొంద అంటూ ట్యూబ్ లైట్ ఆన్ చేశాడు రామ్. రోజ్ గోల్డ్ కలర్ పట్టు శారీ, హెవీ వర్క్ బ్లౌజ్తో తగిన నగలతో ఉన్న అవనిని చూసి, అవి తల పైకెత్తవే, నీ ఫేస్ కనపడడం లేదు అన్నాడు రామ్. తల పైకెత్తిన అవని నేరుగా రామ్ కళ్ళల్లోకి చూడడంతో కాటుక పెట్టిన కళ్ళు మరింత అందంగా కనబడుతుంటే అవని చూపులు నేరుగా గుండెని తాకాయి. రామ్ చేయి తన గుండెపై చేరిపోయింది. సవరం అవసరం లేకుండా అవని జడతో పూల జడ వేసి పాపిటిలో పాపిడి బిళ్ళ, నుదుటిన కళ్యాణ తిలకం, బుగ్గకి బుగ్గ చుక్క, పెదవులకి లైట్గా పూసిన లిప్స్టిక్, అన్నింటికన్నా ఆకర్షణీయంగా ఉన్న అవని ముక్కెర పెళ్లి కోసం తనే చేయించాడు. ముక్కెరకి ఉన్న బంగారు ముత్యాలు ఊగుతుంటే క్షణం పాటు రామ్ చూపు అక్కడే ఆగిపోయింది. రెండు చేతులకి మోచేతుల వరకు మెహందీతో పాటు చేతి నిండా ఉన్న గాజులు చూసి అవని రెండు చేతులు పట్టుకున్నాడు రామ్. కంగారుగా అవని రామ్ని చూడడంతో ఆమె కంగారును చూసి నవ్వుతూ ఒక చేతిని ఆమె చెంపపై వేశాడు. రామ్ తన పైకి ఒరగడంతో పెదవులపై ముద్దు పెడతాడేమో అనుకున్న అవని ఆలోచనలన్నీ తారుమారు చేస్తూ ఆమె ముక్కెర ఉన్న దగ్గర సున్నితంగా పెదవులు అద్దాడు రామ్. రామ్ దూరం జరగడంతో బాగున్నానా అంది అవని రామ్ ఏం చెబుతాడో అని చూస్తూ. బాపు బొమ్మలా ఉన్నావే, కదలకపోతే నిజంగానే బొమ్మ అనుకోవాలి అని ఆమె బుగ్గలు చిన్నగా అదిమి ముద్దు పెట్టాలన్న ఆలోచనను కష్టంగా ఆపుకుంటూ పెళ్లి వరకు ఆమె ఇలాగే ఉండాలని దూరంగా ఉన్నాడు రామ్. నువ్వు పంచిలో ఉంటావనుకున్నా, కానీ ఇలా నార్మల్లోనే ఉన్నావే అంది అవని రామ్ మొహంలో బుగ్గచుక్క కళ్యాణ తిలకం చూసి నవ్వుతూ. నేను స్టార్ట్ అయ్యేటప్పటికి కట్టుకుంటా కానీ టాబ్లెట్స్ ఎక్కడా అన్నాడు రామ్. పీరియడ్స్ టైం అవడంతో రామ్ వద్దన్నా కూడా పెళ్లి కోసమని ఒప్పించింది అవని. ఇంక చాలు, ఈ రోజు నుండి వేసుకోకు అన్నాడు రామ్ టేబుల్ పై ఉన్న టాబ్లెట్స్ తీసుకొని.
ఇంకో 2 డేస్ అమ్మవాళ్ళు చెప్పారు అంది అవని. దాంతో అవనిని సీరియస్ గా చూస్తూ అవసరం లేదని చెప్పాను కదా, ఇప్పటికే 3 డేస్ గా వేసుకుంటున్నావు. ఇవి హెల్త్ కి డేంజర్ అవి నేను ఒప్పుకోను. కాసేపు రెస్ట్ తీసుకో అని అవని నుదుటిన ముద్దు పెట్టి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు రామ్. మరో 2 గంటల తర్వాత హడావడిగా అందరూ బయలుదేరారు మండపానికి. ముందుగా అవని దగ్గర విఘ్నేశ్వరుడి పూజ, గౌరీ పూజ చేయించారు పంతులు గారు. ఒక్కొక్కరిగా బంధువులు వస్తుండడంతో మండపం అంతా నిండిపోయింది. రామ్ వాళ్ళ పాత ఫ్రెండ్స్ అందరూ శ్రీనుతో తీసుకురావడంతో రామ్ కి చాలా హ్యాపీగా అనిపించింది. బంధువులందరి నడుమ కుటుంబ సంతోషాల మధ్యలో అవని మెడలో మూడు ముళ్ళు వేసి పంతులు గారు చెప్పడంతో అవని పాపిటిలో కుంకుమ పెట్టి తన దానిగా చేసుకున్నాడు రామ్. ఆ క్షణం ఇద్దరి మధ్యలో ఆనందం వర్ణనాతీతం. పంతులు గారు అవని కాళ్లకు మెట్లు తొడగమనడంతో నవ్వుతూనే అవని కాలి వేళ్లకు మెట్లు తొడిగాడు రామ్. పెళ్లి తర్వాత సప్తపది చేయించగానే తలంబ్రాల ఘట్టం మొదలయ్యింది. ఒకరికొకరు పోటాపోటీగా ఆనందంతో ఇద్దరూ తగ్గనంటూ నవ్వులతో సంతోషంగా తలంబ్రాల ఘట్టం ముగించిన వెంటనే బిందెలోని ఉంగరాల ఆటలో ఇద్దరూ ఉంగరం కోసం ఎవరికి ఎవరూ తగ్గకపోవడంతో ఆ ఘట్టంలో ఇద్దరూ గెలిచారు. చివరికి అరుంధతి చూపించమని పంతులు గారు చెప్పడంతో పట్టపగలు అక్కడ అరుంధతి ఎక్కడుంటుందండి అని రామ్ అనడంతో అవని ఫక్కున నవ్వేసింది. రే అని రామ్ తలపై ఒకటేసింది శారద. అమ్మా అని రామ్ అరిస్తే అది శాస్త్రం రా, నువ్వు చూపించు అని శారద సీరియస్ గా చెప్పడంతో పంతులు గారు చెప్పిన వైపు చూపించి దీనికి నాకు ఏ సంబంధం లేదు, కళ్ళకెండ తప్ప ఏ అరుంధతి నాకు కనబడడం లేదు అని రామ్ అవనితో చెప్పడం విని అక్కడున్న అందరూ గట్టిగా నవ్వేశారు. అప్పటికే అందరూ టిఫిన్లు కూడా ముగించేయడంతో రామ్ అవనిలు మాత్రం వ్రతం చేయాలని ఉపవాసంతో ఉండిపోయారు. ఆల్మోస్ట్ అందరూ మండపం దగ్గరే గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళిపోవడంతో దగ్గర బంధువులు మాత్రమే ఇంటికి వచ్చారు. తన ఇంట్లో తనే కొత్తగా అవని గృహప్రవేశం చేశాక నేరుగా రామ్ అవనిలు వ్రతం మొదలు పెట్టామని శారదా లక్ష్మి మాటకు. మరో 2.5 గంట తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం భక్తిగా ముగించడంతో అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. అవని చేతులతో లక్ష్మి ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇప్పించింది. వ్రతం ముగియడంతో అందరికీ అక్కడే భోజనాలు ఏర్పాటు చేశారు. లక్ష్మి ముందుగా కూతురికి భోజనం తీసుకువచ్చింది. టాబ్లెట్స్ ఎఫెక్ట్ కారణంగా ఇంతవరకు అవని ఏం తినకపోవడంతో నీరసంగా కనిపిస్తుంటే అమ్మ రామ్ని కూడా పిలువు అంది అవని. ముందు నువ్వు తినే, రామ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు అంది లక్ష్మి. రామ్ కూడా నాతో పాటు ఉపవాసం ఉన్నాడు మా, అసలు ఒక గంట లేట్ అయితేనే ఆకలికి ఆగలేడు అని అవని అనడంతో కూతురు చెప్పిన మాట వినదని అర్థమై రామ్ని పిలిచి చెప్పింది లక్ష్మి. అవనితో భోజనం చేశాక నువ్వు కాసేపు పనుకో, నేను వాళ్ళు వెళ్ళాక వస్తానని రామ్ అనడంతో సరే అనింది అవని. తన అక్క సహాయంతో పూల జడ నగలు తీసేసి చీర మార్చుకొని అవని నిద్రలోకి జారుకుంటే అందరూ వెళ్ళే సమయానికి సాయంత్రం అయ్యింది. రాత్రికి కార్యం గురించి మాట్లాడుతున్న శారదా వాళ్ళని చూసి అవేవి అవసరం లేదు, దానికి పీరియడ్స్ ఉన్నాయిగా, టాబ్లెట్స్ యూస్ చేస్తుంటే ఈ టైంలో ఏంటి ఇవన్నీ అంటూ కోపంతో రామ్ అరవడం విని, రామ్ ఇవేవి నీకు తెలీదు అంటున్న లక్ష్మిని చూసి నేనేం చదివానో మర్చిపోయారా అత్త అని అక్కడున్న అందర్నీ షార్పుగా చూశాడు రామ్. దాంతో అందరూ సైలెంట్ అయితే పెళ్లి కోసమని ఈ 3 రోజులు అది మాత్రలు వేసుకున్నా సైలెంట్ అయ్యాను. పెళ్లితో పాటు దేవుడి దయ వలన ఆ వ్రతం కూడా అయిపోయింది. కార్యం ముహూర్తం అంటూ ప్లాన్స్ వేయకండి. ఒకవేళ మీరు వేసినా వేస్టే, అక్కడ ఏం జరగదు. ఇప్పుడు అది నా భార్య, ఏం జరిగినా మా ఇష్టాలతోనే జరుగుతాయి అని సూటిగా శారదని చూశాడు రామ్. కొడుకు చూపులు అర్థమయ్యి మూతి తిప్పుకుంది శారద. అంతలో లక్ష్మి వాళ్ళ రూమ్ డోర్ దగ్గర నిలబడి ఉన్న అవనిని చూసి, ఏంటే అలా చూస్తున్నావు, వెళ్ళి స్నానం చేయి. తల మీద ఉన్న జీలకర్ర బెల్లం వదిలించుకోవడానికి నాకే గంట పట్టింది, నీకు 2 గంటల పైనే కావాలి అని రామ్ అనడంతో, అక్క నాకు తల స్నానంలో హెల్ప్ చేయి అని రామ్ని చూస్తూనే చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది అవని. వీడేంటే మరీ ఇంత ఓపెన్గా మాట్లాడేస్తున్నాడు అని అవని వాళ్ళ బావ చిన్నగా అడగడంతో, వాడు ప్రేమలో పడ్డాక చాలా మారాడండి, ఈ మాత్రం మేలు, ఒకటే గాని తగులుకున్నారనుకో అన్నీ బోల్డ్గా మాట్లాడినా ఆశ్చర్యపోకండి, నేను అవనికి తల స్నానం చేయించాలి అని వెళ్ళిపోయింది అక్కడి నుంచి అవని వాళ్ళ అక్క. ఓ మూల చైర్లో కూర్చొని ఫోన్ నొక్కుతున్న పల్లవి కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు వినింది. రామ్ అవని హెల్త్ గురించి పీరియడ్స్ గురించి చెప్పడంతో తన మొహమంతా ఒకలా పెట్టింది. ఇలాంటివన్నీ ఇలా నలుగురిలో ఎలా మాట్లాడతాడు అనుకుంది. ప్రస్తుతానికి తను ఎవరిని పట్టించుకోలేదు. అలాగని పెళ్లిలో హుషారుగా కూడా లేదు. కానీ ఎవరి మీద ఏ కోపం కూడా లేకపోవడంతో మరుసటి రోజు వాళ్ళ అమ్మా నాన్న అన్నతో తిరిగి వెళ్ళిపోయింది పల్లవి.
మరుసటి రోజు అవని పీరియడ్స్ అవడంతో ఎవరూ ఇంకేం మాట్లాడలేదు. ఆ రోజు సాయంకాలం అవని అక్క వాళ్ళు కూడా బయలుదేరడంతో లక్ష్మీనారాయణ పెద్ద కూతురు అల్లుడు పిల్లలకు బట్టలు పెట్టారు. తనకు ఇద్దరు కూతుర్లు సమానమే కాబట్టి వచ్చిన పిఎఫ్ డబ్బులో కొంత డబ్బు ముందే పెద్ద కూతురికని తీసి పక్కన పెట్టడంతో అది అల్లుడి చేతిలో పెట్టాడు నారాయణ. అయ్యో మామయ్య, ఇప్పుడు అవసరమా, ఇప్పుడే కదా పెళ్లి అయ్యిందని పెద్దల్లుడు అనడంతో పెళ్ళైన క్షణం నుంచి తమ నుంచి ఏదీ ఆశించకుండా గౌరవంగా ప్రేమగా ఉండే పెద్దల్లుణ్ణి చూసి గర్వపడుతూ, పెళ్ళయ్యాక నేనేం తీసివ్వలేకపోయాను బాబు, పిల్లలకైనా ఏమన్నా బంగారం తీసి ఉంచండి, కాదనకండి. నేను సంపాదించినది నాకు ఉన్న ఇద్దరు కూతుర్లకి సమానంగానే ఇవ్వాలనుకున్నా ఇచ్చేశాను కూడా. ఇకపై మీకు ఇవ్వడానికి కూడా నా దగ్గర ఏం లేదు అని నారాయణ అనడంతో నాన్న అంది అవని బాధగా. అబ్బా అన్నయ్య, మామని బాధ పెడుతున్నావు ఆ డబ్బు తీసుకోకుండా. మామ ఏమిచ్చినా ఇవ్వకపోయినా మనం ఆయన అల్లుళ్ళం, అంటే ఇద్దరం అన్నదమ్ములమేగా. డబ్బు ఉన్నా లేకపోయినా మన మధ్య ఈ బంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని రామ్ అనడంతో అందరూ ఎమోషనల్ అయ్యారు. అవని వాళ్ళ బావ ప్రేమగా రామ్ని హగ్ చేసుకుని వదిలి కుటుంబంతో తమ ఇంటికి బయలుదేరారు. 2 రోజుల తర్వాత తలస్నానం చేసిన అవని 5 రోజులుగా ఆపేసిన వంటలన్నీ తిరిగి మొదలుపెట్టింది. స్నానం చేసి విజిల్ వేస్తూ వచ్చిన రామ్ అడుగులు చిన్నగా పడ్డాయి. పెళ్ళయి నాలుగో రోజే కావడంతో కాళ్ళకి చేతులకి పారాణి కూడా ఇంకా పోలేదు. మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు, అవని పాపిటిలో కనిపిస్తున్న కుంకుమ ఆమె మొహంలో కొత్త కళను చూపిస్తుంటే ఆరెంజ్ కలర్ ప్లెయిన్ శారీలో కష్టపడుతున్న భార్యని చూసి జాలిపడాలో, తనని ఊరిస్తూ మరో 2-3 రోజులు దూరంగా ఉండాలని గుర్తొచ్చి బాధపడాలో అర్థం కాలేదు రామ్కి.